పల్నాడు జిల్లా దుర్గి మండలం లోని డ్వాక్రా మహిళలకు 4వ విడత ఆసరా పథకం కింద 6 కోట్ల 72 కోట్ల రూపాయల చెక్కును మాచర్ల శాసన సభ్యులు, ప్రభుత్వ విప్, పల్నాడు జిల్లా అభివృద్ధి మండలి చైర్మన్ రామకృష్ణారెడ్డి చేతుల మీదుగా విఓఎలకు అందజేశారు. సోమవారం మండలం ప్రజా పరిషత్ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన ఆసరా కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైఎస్ జగన్ ఎన్నికల ప్రచారంలో వాగ్దానం చేసిన ప్రకారం మాట తప్పకుండా సంక్షేమ పథకాలు అమలు చేసిన ఘనత జగన్కి దక్కిందన్నారు. మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు 14 సంవత్సరాలు సీఎంగా పనిచేసినా జగన్కు సాటిరారని ఆర్కే విమర్శించారు.
మహిళలు ఉద్దేశించి ఎన్ని కోట్ల రూపాయలు ఈరోజు రిలీజ్ చేస్తున్నాం మన దుర్గి మండలంలో. ఒకసారి అభినందించాలి అందరూ మీరు. Okay, thank you.
66 లక్షలు ఇస్తే రెండో విడత 6 కోట్ల 79 లక్షలు, మూడో విడత 6 కోట్ల 72 లక్షలు, నాలుగో విడత 7 కోట్ల చిల్లర ఇప్పుడు ఎంపీపీ గారు చెప్పడం జరిగింది. అంటే మొత్తం కూడా దరిదాపుగా 27 కోట్ల రూపాయలు 4 విడతలు మీ దుర్గి మండలానికి సంబంధించి అక్క చెల్లెలకి జగనన్న సంపూర్ణంగా కూడా ఇచ్చిన మాట ప్రకారం ఈ రోజుకు డబ్బులు పంపించినారని గుర్తు చేస్తా ఉన్నా. ఎందుకంటే ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని, గత ప్రభుత్వాల్లో కాకుండా, గత నాయకుల్లా కాకుండా, నేను ఎందుకు చెప్తాను అంటే ఇక్కడ అందరూ చాలా మంది పెద్దవాళ్ళు ఉన్నారు, చాలా మంది అక్క చెల్లెళ్ళు అందరికీ కూడా తెలిసిన విషయం. మీరు చాలా ప్రభుత్వాలను చూశారు, చాలా ముఖ్యమంత్రులను చూశారు, చాలా రాజకీయ పార్టీలను చూశారు. చాలా మంది ఎలక్షన్స్ ముందు హామీలు ఇస్తారు. మనం ఇచ్చిన హామీలు, మేనిఫెస్టోలు ఖచ్చితంగా ఎంతో ఆశతో ఎదురు చూస్తూ ఉన్నాం, ఈ నాయకుడు వస్తే ఈ రకంగా మనకు సహాయం చేస్తారని. అదే రకంగా చంద్రబాబు నాయుడు 2014లో ఎలక్షన్స్ ముందు చాలా హామీలు ఇచ్చాడు. మీ డ్వాక్రా చెల్లెలకు పూర్తిగా రుణమాఫీ చేస్తానని చెప్పాడు. ఒక్క రూపాయి కూడా రుణమాఫీ చేసిన పరిస్థితి లేదు. మీ బంగారం బ్యాంకులో ఉంటే ఖచ్చితంగా నేను మీ ఇంటికి వస్తుంది, నేను అధికారంలోకి వస్తే మీ బ్యాంకులో బంగారం అంతా ఇడిపిస్తానని చెప్పాడు. కానీ ఆ ఊసే లేని పరిస్థితి.